భారత్ ఇంగ్లాండ్ జట్ల మధ్య రాంచీలో జరుగుతున్న నాలుగవ టెస్ట్ మ్యాచ్లో తొలి రోజు ఆటలో ఏ జట్టు పైచేయి సాధించలేకపోయింది. ఇంగ్లాండ్ మూడు వందలకు పైగా స్కోర్ చేసిన ఏడు వికెట్లు కోల్పోయింది. అయితే రెండో రోజు మాత్రం పూర్తిగా ఇంగ్లాండు ఆధిపత్యం చెలాయించింది. మూడు వందల యాభైకు పైగా పరుగులు సాధించడమే కాకుండా ఏడుగురు ఇండియన్ బ్యాటర్లను త్వర త్వరగా అవుట్ చేసి రెండో రోజు ముగిసేసరికి కీలకమైన నూట ముప్పై నాలుగు పరుగుల ఆధిక్యాన్ని సాధించింది ఇంగ్లాండు. ఇక మూడవ రోజు ఇండియా కనీసం రెండు వందల యాభై పరుగులైనా సాధిస్తుందా అని అనుకున్న దశలో ధ్రువ్ Jurel పుణ్యమా అని మంచి స్కోరే సాధించింది. మూడవ రోజు మొత్తం ఇండియాదే పైచేయని చెప్పాలి. నూట తొంభై రెండు పరుగుల విజయ లక్ష్యంతో బరిలోకి దిగిన ఇండియా మూడవ రోజు ఆట ముగిసే సమయానికి వికెట్ నష్టపోకుండా నలభై పరుగులు చేసింది. ఇండియా విజయానికి ఇంకా నూట యాభై రెండు పరుగులు కావాలి. చేతిలో పది వికెట్లు ఉన్నాయి. సో తొలి రోజు ఆట ఫిఫ్టీ ఫిఫ్టీ, రెండవ రోజు ఇంగ్లాండ్ పై చేయి సాధిస్తే మూడవ రోజు ఇండియా పై చేయి సాధించి మొత్తం మ్యాచ్ పైనే ఇండియా పట్టు బిగించింది. రెండో రోజు ఆట ముగిసిన తర్వాత ఇండియా ఈ మ్యాచ్లో తిరిగి కోలుకుంటుందని, మ్యాచ్ను శాసించే స్థితికి చేరుకుంటుందని చాలామందికి అనిపించలేదు, నాతో సహా. ఇండియా ఓటమి ఖాయమే అనుకున్నారు చాలామంది. అలాంటిది ఇప్పుడు మ్యాచ్ను గెలిచే స్థితికి చేరుకుందంటే అదంతా భారత wicket keeper cum batter Dhruv Jurel సాహసోపేతమైన బ్యాటింగ్తో పాటు స్పిన్నర్లు Ashwin, కుల్దీప్ల స్పిన్ మాయాజాలమే అని చెప్పాలి. కుల్దీప్ బ్యాటింగ్లో సైతం తెగువ ప్రదర్శించాడు. ఇక మూడవ రోజు ఆట విశేషాలకు వచ్చినట్లయితే ఓవర్ నైట్ స్కోరు ఏడు వికెట్ల నష్టానికి రెండు వందల పంతొమ్మిది పరుగుల ఓవర్ నైట్ స్కోర్తో మూడవ రోజు బ్యాటింగ్ ప్రారంభించిన ఇండియా ధ్రువ్ Jurel, కుల్దీప్ యాదవ్ల పోరాట పటిమతో ఇంగ్లాండ్ ఆధిక్యాన్ని క్రమంగా తగ్గించారు. కుల్దీప్ సహకారంతో Jurel క్రమంగా భారత స్కోర్ బోర్డును ముందుకు తీసుకువెళ్లాడు. ఈ క్రమంలో రెండో టెస్టు ఆడుతున్న Jurel తన తొలి హాఫ్ సెంచరీని పూర్తి చేసుకున్నాడు. ఇద్దరూ చక్కటి సమన్వయంతో బ్యాటింగ్ చేశారు. Kuldeep Yadav సైతం చక్కటి బ్యాటింగ్తో ఆకట్టుకున్నాడు. ఎంతో ఓపికతో నూట ముప్పై ఒక్క బాల్స్ ఆడిన కుల్దీప్ రెండు ఫోర్లతో ఇరవై ఎనిమిది పరుగులు చేసి చివరికి అండర్సన్ బౌలింగ్లో బౌల్డ్ అయ్యాడు. Jurel, కుల్దీప్ కలిసి ఎనిమిదవ వికెట్కు రెండు వందల రెండు బాల్స్లలో డెబ్బై ఆరు పరుగులు జోడించారు. నిన్న ఒక దశలో ఇండియా కనీసం రెండు వందల యాభై పరుగులైనా సాధిస్తుందా అని అనుకున్న దశలో వీరిద్దరి పుణ్యమాని మూడు వందలకు పైగా స్కోర్ సాధించింది ఇండియా. కుల్దీప్ అవుట్ అయిన తర్వాత వచ్చిన ఆకాష్దీప్ అండతో Jurel చెలరేగాడు. టైలెండర్లు అవుట్ అయ్యే అవకాశం ఉండటంతో సిక్స్లతోటి చెలరేగాడు. ఇరవై తొమ్మిది బాల్స్ ఆడిన ఆకాష్దీప్ సైతం ఒక సిక్స్ సాయంతో తొమ్మిది పరుగులు చేసి షోయబ్ బషీర్ బౌలింగ్లో ఎల్బీడబ్ల్యూగా అవుట్ అయ్యాడు. ఆ తర్వాత భారత స్కోర్ మూడు వందల పరుగులు దాటింది. అయితే ధ్రువ్ Jurel తొంభై మీద ఉన్నప్పుడు, అంటే ఆయన తొంభై పరుగుల స్కోర్ మీదకి వచ్చినప్పుడు దురదృష్టవశాత్తు టామ్ హార్ట్లీ వేసినటువంటి ఆ బాలు బ్యాట్ ఎడ్జ్ని తీసుకుని వికెట్లను తాకడంతో బౌల్డ్ అయ్యాడు. నూట నలభై తొమ్మిది బాల్స్ ఆడిన ధ్రువ్ Jurel నాలుగు సిక్స్లు ఆరు ఫోర్లతోటి తొంభై పరుగులు చేసి పది పరుగుల తేడాతో త్రుటిలో తన తొలి సెంచరీని మిస్ చేసుకున్నాడు. దీంతో ఇండియా నూట మూడు పాయింట్ రెండు ఓవర్లలో మూడు వందల ఏడు పరుగులకు ఆలౌట్ అయింది. ఇంగ్లాండు నలభై ఆరు పరుగుల తొలి ఇన్నింగ్స్ ఆధిక్యాన్ని సాధించింది. ఇక ఇంగ్లాండ్ బౌలర్లలో షోయబ్ బషీర్ ఐదు వికెట్లు, టామ్ హార్ట్లీ మూడు వికెట్లు తీగా జేమ్స్ అండర్సన్ రెండు వికెట్లు తీశాడు.
ఇక నలభై ఆరు పరుగుల తొలి ఇన్నింగ్స్ ఆధిక్యంతో రెండో ఇన్నింగ్స్ను ప్రారంభించిన ఇంగ్లాండ్ను సీనియర్ స్పిన్నర్ Ashwin ఆదిలోనే దెబ్బతీశాడు. జాక్ క్రాలే, బెన్ డకెట్ కలిసి తొలి వికెట్కు పంతొమ్మిది పరుగులు జోడించాక Ashwin బౌలింగ్లో సర్ఫరాజ్ ఖాన్కు క్యాచ్ ఇచ్చి డకెట్ అవుట్ అయ్యాడు. పదిహేను బాల్స్ ఆడిన డకెట్ రెండు ఫోర్లతో పదిహేను పరుగులు చేశాడు. డకెట్ అవుట్ అయిన తర్వాత మూడవ స్థానంలో బ్యాటింగ్కు వచ్చిన ఓలీ పోపు తను ఎదుర్కొన్న తొలి బంతికే ఎల్బీడబ్ల్యూగా డకౌట్ అయ్యాడు. అలా Ashwin వెంట వెంటనే రెండు వికెట్లు తీసి ఇంగ్లాండ్ బ్యాటర్లపై ఒత్తిడి పెంచాడు. ఆ తర్వాత క్రాలే, రూట్ కలిసి కాసేపు పోరాడారు. ముఖ్యంగా రూట్ నెమ్మదిగా ఆడితే క్రాలే వేగంగా పరుగులు సాధించాడు. వీరిద్దరూ కలిసి మూడో వికెట్కు డెబ్బై రెండు బంతుల్లో నలభై ఆరు పరుగులు జోడించారు. పార్ట్నర్షిప్ బలపడుతున్న సమయంలో మళ్లీ Ashwin విడగొట్టాడు. Ashwin బౌలింగ్లో రూట్ ఎల్బీడబ్ల్యూగా అవుట్ అయ్యాడు. రూట్ డిఆర్ఎస్ తీసుకున్న లాభం లేకపోయింది. ముప్పై నాలుగు బాల్స్ ఆడిన రూటు పదకొండు పరుగులు చేసి అవుట్ అయ్యాడు. ఆ తర్వాత బెయిర్స్టోతో కలిసి క్రాలే ఇన్నింగ్స్ను ముందుకు తీసుకువెళ్లాడు. బెయిర్స్టో సైతం వేగంగా ఆడే ప్రయత్నం చేశాడు. ఈ క్రమంలో క్రాలే తన హాఫ్ సెంచరీని పూర్తి చేసుకున్నాడు. అయితే Kuldeep Yadav రంగంలోకి దిగిన తర్వాత పరిస్థితి మారిపోయింది. ఒక దశలో మూడు వికెట్ల నష్టానికి నూట పది పరుగులు చేసి మంచి స్థితిలోనే ఉన్న ఇంగ్లాండు Kuldeep Yadav దెబ్బకు వెంట వెంటనే వికెట్లను కోల్పోయి కష్టాల్లో పడింది. హాఫ్ సెంచరీ చేసి జోరు మీదున్న క్రాలేను Kuldeep Yadav బౌల్డ్ చేశాడు. తొంభై ఒక్క బాల్స్ ఆడిన క్రాలే ఏడు ఫోర్లతో అరవై పరుగులు చేశాడు. క్రాలే, బెయిర్స్టో కలిసి నాలుగో వికెట్కు నలభై ఐదు పరుగులు జోడించారు. ఆరవ స్థానంలో బ్యాటింగ్కు వచ్చిన బెన్ స్టోక్స్ సైతం నాలుగు పరుగులు చేసి Kuldeep Yadav బౌలింగ్లోనే బౌల్డ్ అయ్యాడు. బెన్ స్టోక్స్ అవుట్ అయిన తర్వాత మంచి జోరు మీదున్న బెయిర్స్టోను రవీంద్ర జడేజా అవుట్ చేశాడు. రవీంద్ర జడేజా బౌలింగ్లో రజత్ పటీదార్ పట్టిన క్యాచ్కు బెయిర్స్టో అవుట్ అయ్యాడు. బెయిర్స్టో నలభై రెండు బాల్స్ ఆడి మూడు ఫోర్లతోటి ముప్పై పరుగులు చేశాడు. ఆ తర్వాత ఇక వెంట వెంటనే ఇంగ్లాండు వికెట్లను కోల్పోయింది. వికెట్ కీపర్ బెన్ ఫోక్స్ వికెట్ల దగ్గర పాతుకుపోయి ఎక్కువ బాల్స్ ఆడినా మిగతా వారి నుంచి సహకారం లభించకపోవడంతో ఇంగ్లాండ్ ఎక్కువ స్కోర్ చేయలేకపోయింది. స్పిన్నర్ టామ్ హార్ట్లీ ఇరవై ఐదు బాల్స్ ఆడి ఏడు పరుగులు చేసి Kuldeep Yadav బౌలింగ్లోనే సర్ఫరాజ్ ఖాన్కి క్యాచ్ ఇచ్చి అవుట్ అయితే, బౌలర్ రాబిన్సన్ మూడు బాల్స్ ఆడి Kuldeep Yadav బౌలింగ్లో డకౌట్ కావడం జరిగింది. ఇక ఆ తర్వాత సుదీర్ఘ సమయం పాటు క్రీజులో గడిపినటువంటి ఫోక్స్, అంటే డెబ్బై ఆరు బాల్స్ ఆడి పదిహేడు పరుగులు చేసినటువంటి ఫోక్స్ తొమ్మిదో వికెట్ రూపంలో Ashwin బౌలింగ్లోనే రిటర్న్ క్యాచ్ ఇచ్చి అవుట్ అయ్యాడు. ఇక చివరి వికెట్ రూపంలో జేమ్స్ అండర్సన్ మూడు బాల్స్ ఆడి Ashwin బౌలింగ్లోనే ధ్రువ్ జురెల్కు క్యాచ్ ఇచ్చి డక్అవుట్ అయ్యాడు. ఆ విధంగా మొత్తంగా ఇంగ్లాండ్ తన రెండవ ఇన్నింగ్స్లో యాభై మూడు పాయింట్ ఐదు ఓవర్లలో నూట నలభై ఐదు పరుగులకు ఆలౌట్ అయింది. దీంతో ఇండియా ముందు నూట తొంభై రెండు పరుగుల విజయ లక్ష్యాన్ని ఉంచగలిగింది ఇంగ్లాండు. ఇక భారత బౌలర్లలో Ravichandran Ashwin అద్భుతంగా బౌలింగ్ చేసి మరోసారి ఐదు వికెట్ల ప్రదర్శన చేశాడు. Ashwin ఐదు వికెట్లు తీయగా మరో స్పిన్నర్ Kuldeep Yadav సైతం అద్భుతంగా బౌలింగ్ చేసి నాలుగు వికెట్లు తీయడమే కాకుండా చాలా పొదుపుగా బౌలింగ్ చేశాడు Kuldeep Yadav. పదిహేను ఓవర్లలో కేవలం ఇరవై రెండు పరుగులు మాత్రమే ఇచ్చి నాలుగు వికెట్లు తీయడం జరిగింది. ఇక మరో వికెట్ను రవీంద్ర జడేజా పడగొట్టాడు. భారత బౌలర్లలో మొత్తం స్పిన్నర్లే వికెట్లను పడగొట్టారు. ఇక నూట తొంభై రెండు పరుగుల విజయ లక్ష్యంతో బరిలోకి దిగిన భారత్ మూడవ రోజు ఆట ముగిసే సమయానికి ఎనిమిది ఓవర్లలో వికెట్ నష్టపోకుండా నలభై పరుగులు చేసింది. ఓపెనర్లు కెప్టెన్ Rohit Sharma ఇరవై ఏడు బాల్స్ ఆడి నాలుగు ఫోర్లతోటి ఇరవై నాలుగు పరుగులు చేసి నాటౌట్గా ఉండగా, Yashasvi Jaiswal ఇరవై ఒక్క బాల్స్ ఆడి ఒక ఫోర్ తోటి పదహారు పరుగులు చేసి నాటౌట్గా ఉన్నారు. వీరిద్దరు కలిసి తొలి వికెట్కు అజేయంగా నలభై పరుగులు జోడించారు. సో వీరిద్దరి బ్యాటింగ్ తీరును చూసినట్లయితే ఇక నాలుగవ రోజు అంటే రేపు ఇండియా సునాయాసంగానే మ్యాచ్ గెలుస్తుంది అని చెప్పుకోవచ్చు. కాకపోతే రేపు ఉదయం సెషన్లో తొలి గంట వీరిద్దరు చాలా జాగ్రత్తగా ఆడాలి. ఎందుకంటే ప్రతి మ్యాచ్లోనూ తొలి సెషన్లో ఉదయం పూట తొలి సెషన్లో వికెట్లను కోల్పోతుంది అటు ఇంగ్లాండ్ కానీ ఇటు ఇండియా కానీ. సో రేపు తొందర ఏమి లేదు, ఎందుకంటే ఇంకా రెండు రోజుల ఆట ఉంది. ఇంకా భారత విజయానికి నూట యాభై రెండు పరుగులు మాత్రమే కావాలి. కాబట్టి రేపు ఉదయము వీరిద్దరూ తొలి గంట కొంచెం ఆచితూచి ఆడి ఆ తర్వాత క్రమంగా స్కోర్ బోర్డుని పెంచి ఇంగ్లాండ్ బౌలర్లపై ఒత్తిడి తీసుకొచ్చినట్లయితే ఇండియా విజయము అంతా కష్టమేమి కాదు. కాకపోతే ఒకటి గుర్తుంచుకోవాలి ఏంటంటే చేయాల్సింది నూట యాభై రెండు పరుగులు అయినప్పటికీ మరి నాలుగో ఇన్నింగ్స్ ఆడుతుంది ఇండియా, కాబట్టి చాలా జాగ్రత్తగా ఆడాలి. ఇండియా దాదాపు విజయం సాధించింది అని చెప్పేసి మనము గుండె మీద చేసుకొని చెప్పలేము. ఎందుకంటే ఫోర్త్ ఇన్నింగ్స్ మూడో రోజు ఇండియన్ స్పిన్నర్లు బౌలింగ్ చేసిన తీరు చూసినట్లయితే ఈ పిచ్ మీద నాలుగో రోజు బ్యాటింగ్ చేయటం అంత సులభమేమీ కాదు. కాకపోతే ఏంటంటే మూడవ రోజు సాయంత్రం Rohit Sharma కానీ Yashasvi Jaiswal కానీ బ్యాటింగ్ చేసిన తీరు చూసినట్లయితే భారత అభిమానుల్లో విజయం పైన నమ్మకం, గట్టి నమ్మకం ఏర్పడింది. సో నాలుగవ రోజు ఖచ్చితంగా ఇండియా గెలుస్తుందని చెప్పేసి భారత అభిమానులు ఆశ ఆశగా ఎదురు చూస్తూ ఉన్నారు. రేపు అంటే నాలుగవ రోజే ఈ మ్యాచ్ ముగిసిపోతుంది. ఈ సిరీస్లో ఈ మ్యాచే కాదు, ఇంతకుముందు జరిగినటువంటి మూడు టెస్ట్ మ్యాచ్లు కూడా నాలుగవ రోజే ముగిశాయి. సో ఈ నాలుగో టెస్ట్ మ్యాచ్ కూడా నాలుగవ రోజే ముగుస్తుంది ఖచ్చితంగాను. సో రేపు ఇండియా విజయం సాధిస్తుంది. రేపు తొలి సెషన్ తర్వాత రెండవ సెషన్లో అంటే మూడవ సెషన్ కంటే ముందే మ్యాచ్ ముగిసిపోయేటటువంటి అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా ఇండియా విజయం సాధిస్తుందని చెప్పేసి మనము చెప్పవచ్చు. నిన్న రెండవ రోజు ఆట ముగిసిన తర్వాత భారత అభిమానులు చాలా డీలా పడిపోయినరు, నీరసపడిపోయినరు. అయ్యో ఇండియా ఏడు వికెట్లు కోల్పోయింది, ఇంగ్లాండ్కు పెద్ద ఆధిక్యం వచ్చిందని చెప్పేసి మనము ఇండియా ఓటమి బాటలో పయనిస్తుందని చెప్పేసి కష్టాల్లో ఇండియా అని చెప్పేసి కూడా మనం హెడ్లైన్ పెట్టుకున్నాం. కానీ మూడవ రోజు అంటే ఒక్కరోజు ముగిసేసరికల్లా ఇండియా ధీమాగా ఉంది, మ్యాచ్ పైన పట్టు సాధించింది, విజయం దిశగా ఇండియా అని చెప్పేసి మరి టైటిల్ మారిపోయింది. సో రేపు ఎలాంటి ఆ ఒడిదుడుకులు లేకుండా ఇండియా విజయం సాధిస్తుందని చెప్పేసి ఆశిద్దాం. మీరేమంటారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.